నన్ను చూస్తున్న మీ అందరు నమస్కారం అండి. ఇంతకుముందు మీరు అరటి తోట వీడియోలు చూసారు కదా, మనం దానికి premia అని ఒక ప్రోడక్ట్ యూజ్ చేసుకున్నాము. అది హ్యూమిక్ యాసిడ్ ఇంకా హెర్బల్స్ కలిసి ఉన్నవి. సో దానికి ముందు మనం ఏమైందంటే అరటి తోట వేసిన వెంటనే అడుగు పందులు తినేసినవి. అవి మొత్తం తినలేదు, ఒక మడి మొత్తం తినేసింది. సో దానికి తిన్న వాటికి చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక 1 మంత్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేసుకున్నామంటే premia అనేది యూజ్ చేసుకున్నాము. అది యూజ్ చేసుకున్నాక నాకు బాగానే రిజల్ట్ కనపడింది. ఇప్పుడు అన్నీ సమానంగా గెలలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో అడుగు పందులు తిన్నవి తినలేనివి కూడా సమానంగా గెలలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఆ ప్రోడక్ట్ అయితే నాకు బాగా పనిచేసింది అనిపించింది. అది మొక్కజొన్న కూడా బాగా పనిచేస్తుందంట. సో నేను మళ్ళీ తెప్పించుకున్నాను ఆ ప్రోడక్ట్ అనేది. ఇప్పుడు మనం మొక్కజొన్నకి అయితే వదులుకుందాము. అలానే పసుపు కూడా వదులుతున్నాము. అంతా కూడా వీడియోలు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి. చూడండి, మనకైతే పంపించారు. ఎందుకంటే లాస్ట్ టైం మనం వాడినప్పుడు మనకి రిజల్ట్ అనేది అరటి తోట బాగానే కనబడింది. మనకి అంత ముందర వేసిన దానికి వేయని దానికి కూడా ఇప్పుడు డిఫరెన్స్ ఏం లేదు, రెండు ఒకేలా వచ్చేసినాయి. అరటి గెలలు స్టార్ట్ అయిపోయినాయి రెండింటికి కూడా. ఇదేమో మైక్రోస్టార్ అంట, గ్రోత్ ఎన్హాన్సర్. సో ఇది ఒక కేజీ ప్యాకెట్ అనమాట. ఇవి ఒక 3 కేజీలు పంపించారు. అలానే premia అనేది మనకి ఒక 6 కేజీల వరకు పంపించారనమాట. అంటే మనకి మామూలుగా పంపించారు, ఒక ఎకరానికి వాడి చూడండి మీకు తెలిసిపోద్ది వాడిన దానికి వాడని దానికి అని చెప్పేసి పంపించారు. సో ఇదైతే మనం నెలలో ఒక 4 సార్లు అయితే వాడుకోవాలి. వారం వారం డ్రిప్ ద్వారా వదలాలన్నమాట. చూస్తారా, ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ premia. ఇదే లాస్ట్ టైం మన అరటి తోటకి వేసింది. చూడండి, ఇవన్నీ కూడా ఫస్ట్ అడవి పందులు తినలేనివి, ఇవన్నీ కూడా గెల్లేసేస్తున్నాయి. తర్వాత మనం ఇవి తర్వాత తినేసినాయి అనమాట. 1 మంత్ అలా లేట్ ఉంటుంది, గ్రోత్ లేదని చెప్పేసి మనం premia వాడుకున్నాము. ఇవి కూడా వీటితో పాటే గెల్లేసేస్తున్నాయి. చూడండి, అక్కడ గెల్లేస్తున్నాయి కదా, ఇటుపక్క ఇటువైపు కూడా గెల్లేస్తున్నాయి అనమాట. చూడండి, ఇవి కూడా గెల్లలు స్టార్ట్ అయినాయి. సో మనకి premia అనేది నిజంగానే బాగా వర్క్ చేసింది. వాటితో పాటు ఇవి కూడా గెల్లలు స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇవి అసలు ఇప్పుడప్పుడే గెల్ల వెయ్యవనిపించింది, కానీ బాగానే వేస్తున్నాయి. ఇదంతా కూడా premia వాడింది అనమాట. చూడండి, నాకైతే నిజంగానే బాగా వర్క్ అయింది అనిపించింది. అసలు ఇప్పుడప్పుడే గెల్లేస్తే అనుకోలేదు, బాగానే వచ్చేసింది. దాంతోపాటు ఇవి కూడా ఫస్ట్ ఇటువైపు అంతా కూడా పందులు తిన్నవన్నీ కూడా బాగా వచ్చేసినాయి. తర్వాత మనం premia పోయించిన తర్వాత ఇది కూడా కవర్ అయిపోయింది. ఇటువైపు కూడా గెల్లేస్తున్నాయి చూడండి. సో ఈక్వల్గా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి చెప్పాలంటే అన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయన్నమాట. కాకపోతే కొంచెం చెప్పాలంటే ఒక 1 మంత్ అటు ఇటు లేట్గానే అయింది. మేబీ అది క్లైమేట్ రీజన్స్ ఉండొచ్చు. అండ్ అలానే మనకి ఫస్ట్ స్టార్టింగ్లో అన్నీ తినేసినాయి కాబట్టి పందులు అనేవి, దానివల్ల కొంచెం లేట్గా గెల్లేసినాయి. కానీ వేస్తున్నాయినా కూడా చాలా బాగా వేస్తున్నాయి. చూడండి, వెంచర్ అయితే బిగించారు. మనకి ఇది మెయిన్ పైప్ ఉండేది, దానికి ఇది బిగించారు అనమాట. ఇదేంటంటే ఇప్పుడు చూడండి, ఇది ఆన్లో ఉంది. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేశాను ఇక్కడ, ఇప్పుడు ఆన్ చేస్తున్నా. మనకి నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ చూడండి, దీంట్లోంచి చూస్తున్నారు కదా. మన డ్రమ్ నింపుకోవాలంటే ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది నీళ్ళు దీంట్లో వస్తున్నాయి కదా, దీంట్లో ఉన్న నీళ్ళు దీంట్లో వెళ్ళాలంటే ఇక్కడ మెయిన్ గేట్ వాల్ ఉంది కదా, ఈ మెయిన్ గేట్ వాల్ ఉంది కదా, ఇది మొత్తం ఆఫ్ చేయకూడదు. మొత్తం ఆఫ్ చేస్తే మొత్తం పైపులు పగిలిపోతాయి. సగం ఆఫ్, సగం అనమాట, సగమే పెట్టాలి. సగమే పెడితే చూడండి ఇక్కడ కనబడుతున్నాయా, ఇప్పుడు దాంట్లోంచి రిటర్న్ వెళ్తున్నాయి వాటర్ అనేవి. ఇదిగోండి అక్కడ వాటర్ అయితే వెనక్కి వెళ్తున్నాయి చూడండి, ఈ పైపుల్లోంచి కనబడుతుంది కదా. ఇప్పుడు మనం డ్రమ్లో మందునీళ్ళు కలుపుకున్నప్పుడు ఈ వాటర్ అనేది రిటర్న్ వెళ్తుంది అనమాట. డ్రమ్లోంచి ఈ పైపు ద్వారా మనకైతే డ్రిప్ ద్వారా మొక్కలకైతే వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఆ పైపులోంచి వచ్చే వాటర్ అంతా కూడా అలా డ్రిప్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. మొక్కల మధ్యలో పడుతూ ఉంటుంది, అలా మొక్కలకి అందుతుంది మందు అనేది. చూడండి, మొక్కజొన్న వేసి ఆల్మోస్ట్ ఒక నెల అయిపోతుంది, నెల అయిపోయింది. ఇప్పుడైతే మనం premia, ఇంత ముందర మనం అరటి తోట పోసాం కదా, సేమ్ అదే అనమాట. ఇది చాలా బాగా పనిచేసింది అరటి తోటకి అయితే. మొక్కజొన్న కూడా బాగా పనిచేస్తుందంట. సో మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇదైతే premia, దీంతోపాటు మైక్రోస్టార్ అని గ్రోత్ ఎన్హాన్సర్, ఇది మైక్రో న్యూట్రియంట్స్ అంట. సో ఇవి కూడా ఇప్పుడు మనం వాటర్ సాల్యుబుల్స్ అనమాట. ఇవి నీళ్ళల్లో అయితే వదులుదాము. వెంచూరు బిగి ఇచ్చాము రీసెంట్గానే, వెంచూరులో అయితే వదిలి చూపిస్తాను. చూడండి, ఈ స్టార్ గ్రోత్ ఎన్హాన్సర్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట. Herbal extract, all essential micronutrients for optimum growth of vegetables, fruits and flower plants. This will also give good resistance to plants against diseases అనమాట. ఈ ప్రీమియాలో ఉన్నవి అయితే ఇవి అనమాట. చూడండి, ఇది premia. ఆల్రెడీ మైక్రోన్యూట్రియంట్స్ ఒక అరకిలో కలుపుకోవాలి డ్రమ్కి. premia అయితే 1 కిలో అనమాట, 1 కేజీ. మేమైతే 2 డ్రమ్ములు కలుపుతున్నాము.
మైక్రోన్యూట్రియంట్స్ అంటే ఒక అర కిలో కలుపుకోవాలి డ్రమ్ముకి. premia అయితే 1 కిలో. ఇది మొత్తం కరిగేలా నీట్గా కలుపుకోవాలి. ఈజీగానే కరిగిపోద్ది. premia వేసాం కదా, దాని కలర్ అనమాట అది బ్లాక్ కలర్. ప్రీమియాలో హ్యూమిక్ యాసిడ్ కూడా ఉంటుంది, దాని కలర్ అది. ఈ గ్రోత్ ఎన్హాన్సర్ అనేది డ్రమ్ముకి అరకిలో. మేమైతే 2 డ్రమ్ములు కలుపుతున్నాము. అండ్ అలానే premia అయితే డ్రమ్ముకి 1 కిలో. చూడండి, ఇదైతే నేను మొత్తం వేయట్లేదు premia అనేది, ఒక ఎకరానికి వేసి చూపిస్తున్నాను. అంటే దానికి దీని డిఫరెన్స్ చూద్దామని, ఎందుకంటే మనం ఆల్రెడీ అరటి తోటలో చూసాం కాబట్టి మొక్కజొన్నలో కూడా చూద్దామని చెప్పేసి నేనైతే తెప్పించుకున్నాను. చూడండి, మొత్తం అంతా కలిసేలాగా మన కర్రతో బాగా తిప్పుకోవాలి. లోపల మొత్తం కరిగిపోయేలాగా తిప్పుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఇది వెంచర్, ఇది మనం దీంట్లో వేసేసి ఈ గేట్ వాళ్ళు సగం ఇప్పుడు ఓపెన్ ఉంది, ఇది నీళ్ళు వెళ్తున్నాయి, సగం బంద్ చేయాలన్నమాట. మొత్తం బంద్ చేయకూడదు, పైపులు పగిలిపోతాయి. సగం బంద్ చేస్తే దీంట్లో ఉన్న నీరు చూడండి దీనిలోంచి లాక్కుంటుంది అనమాట. చూడండి, నీళ్ళైతే లాక్కుంటుంది. ఇది మొత్తం క్లోజ్ చేయకూడదు, సగం ఓపెన్ సగం క్లోజ్ ఉండాలి. అండ్ మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి, కర్ర పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ వదిలాం కదా, ఇవన్నీ కూడా ఈ ప్లాంట్స్కి వస్తున్నాయి. మనకి ఇవి ఏంటంటే మోటార్ వాటర్ కూడా ఉంటాయి కదా, ఆ వాటర్ కలిసిపోయి వస్తాయి. చూడండి, వాటర్ కలర్ అయితే మారింది, చూస్తున్నారు కదా, కొంచెం నల్లగా వస్తుంది. ఇదిగో దీంట్లో ఉన్నాయి చూడండి, కనపడుతుంది కదా మందు. ఇంకా చూపించాను కదా మైక్రోన్యూట్రియంట్స్, అక్కడ సగం కలిపే కదా అర కేజీ, ఇంకొక అర కేజీ అనమాట. ఇది పసుపులో కలపడానికి. చూడండి, దీంట్లో కూడా premia కలుపుతున్నాను.
premia 1 కిలో, మైక్రోన్యూట్రియంట్స్ ఒక అర కిలో. ఈ ప్రీమియంలో అన్నీ కూడా హెర్బల్స్ అనమాట. ఇది ప్యూర్ అంతా కూడా ఆర్గానిక్, కెమికల్స్ కాదు ఇవి. చూస్తున్నారు కదా ఇక్కడ Susthira plant science అని ఆ కంపెనీ పేరు అనమాట ఇది. నేను వీళ్ళది నెంబర్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, ఎందుకంటే బాగానే పనిచేస్తున్నాయి. నేను అరటి తోట చూసా కదా, బాగా పనిచేసింది. నేను మొక్కజొన్న కూడా ఇప్పుడు వేసా కదా, అది ఒక 1 వీక్ అయిన తర్వాత మీకు అయితే చూపిస్తాను రిజల్ట్, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవచ్చు. చూడండి, ఏ మందు అయినా సరే ఫస్ట్ మనం బకెట్లో బాగా కలుపుకోవాలి, దాంట్లో కరిగిన తర్వాత డ్రమ్లో పోసుకోవాలి. మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఇదైతే పసుపు దగ్గర అనమాట. ఈ వెంచూర్ ఇది వేరే, ఇందా చూపించింది వేరే, ఇది వేరే. ఇదేమో ఇదంతా కూడా పసుపు వెళ్తుంది. పసుపు కూడా దగ్గర దగ్గర మనకి ఎకరన్నర పైనే ఇప్పుడైతే వదిలేము, అక్కడ వరకు వెళ్ళిపోద్ది. చూడండి, మొక్కజొన్న దగ్గర అయితే ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసింది, అయిపోవచ్చింది. మేము ఇది ఒక ఎకరం లోపల ఉంటుంది, అర ఎకరం పైన ఉంటుంది. దీని వరకు వదిలామన్నమాట. ఆ పక్కంది ఇది ఒకే సైజులో ఉంది ప్రస్తుతానికి అయితే. నేను ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ చూపిస్తాను అసలు డిఫరెన్స్ ఉందా లేదో చూద్దాము. దానికి దీనికి డిఫరెన్స్ అయితే చూపిస్తాను. అటు పక్క ఉంది కదా దానికి దీనికి. అండ్ ఇది మనకి వారానికి ఒకసారి ఇలా డ్రిప్లో వదులుకోమని చెప్పారు, చూద్దాం. చూడండి, ఇదైతే పైకి తీస్తాను. చూస్తారు కదా పైప్లోంచి ఎలా వెళ్తుందో, చూస్తారు కదా ఎలా వెళ్తుందో. ఇక్కడ పసుపు దగ్గర పెట్టాం కదా, పసుపు గిచ్చుకునేది అయితే చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మోటార్ దగ్గర ఉంది కాబట్టి, మోటార్ పక్కనే బిగించాం కాబట్టి తొందర లాగేసుకుంది. కానీ మన మొక్కజొన్న అయితే చాలాసేపు పట్టేసింది. మొక్కజొన్నకైతే అసలు చాలాసేపు పట్టేసింది. దాని బదులు మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ట్రంచింగ్ చేయించడమే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే దగ్గర దగ్గర మాకు గంట పట్టేసింది అది మొత్తం ఎకరానికి వెళ్ళాలంటే. ఇంకోసారి చిన్నగా ఉన్నప్పుడు అయితే మా కూలీలతో అయితే పోయిపించేస్తాను, ట్రంచింగ్ చేపిస్తాను. తర్వాత పెద్దగా అయిపోయిన తర్వాత దాని లోపలికి వెళ్తానికి అవ్వదు కదా, అప్పుడైతే మళ్ళీ దాంట్లో అయితే వదులుకోవచ్చు. ఇదైతే ఒక అరగంట కూడా పట్టలేదు, తొందరగానే అయిపోయింది, అయిపోతుంది ఇంకొంచెం ఉంది. చూడండి అయిపోయింది. మనం ఎంత బాగా కలుపుకున్నా సరే ఇంకా కింద కొంచెం మందు అనేది ఉండిపోతుంది అనమాట. మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వదిలేసి మళ్ళీ పెట్టాను, ఇప్పుడు వెళ్ళిపోద్ది మొత్తం అంతా కూడా. మనకి లాస్ట్లో ఉన్నా సరే ఏం కాదు, ఎందుకంటే మొత్తం ఆ వాటర్ అంతా కూడా ఒకే లెవెల్లో పడతాయి కాబట్టి డ్రిప్ ద్వారా ఏం కాదు. చూడండి, మనమైతే దీన్ని వదులుకున్నాము.
మొత్తం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, వదిలేసుకున్నాము. మనం మందు వదిలేసుకున్నాం కదా అని చెప్పేసి మోటార్లు అయితే బంద్ చేయొద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే అవి ఇంకా డ్రిప్లోనే ఉంటుంది. సో ఇంకొక గంట, ఒక 2 గంటలు అయితే మనం వాటర్ వదిలేసుకుంటే మొత్తం డ్రిప్లో ఉన్నది కూడా డ్రిప్ బ్లాక్ అవ్వకుండా సో దాంట్లో ఉన్నది కూడా వచ్చేస్తుంది అనమాట బయటికి. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, మందు నీళ్ళు వదిలేం కదా అని చెప్పేసి మోటార్లు బంద్ చేయొద్దు. ఇన్ కేస్ మీరు డ్రమ్లో వదులుకుంటే కావాలంటే ప్లెయిన్ వాటర్ మళ్ళీ ఇంకో 2 డ్రమ్లు వదిలేసుకోండి, లేదనుకుంటే నార్మల్గా వదిలేసుకోండి. గేట్ వాళ్ళు తిప్పేసుకుంటే వచ్చేస్తాయి కదా వాటర్ అనేవి. మీరు బంద్ చేయొద్దు. మందు నీళ్ళు వదిలేస్తాం కదా అని చెప్పేసి నార్మల్ వాటర్ పెట్టకుండా ఉండొద్దు, పెట్టుకోండి. అవి పెట్టుకుంటే ఏంటంటే మొత్తం ఈ డ్రిప్ వైర్లో ఉన్న మందంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. లేదంటే డ్రిప్ బ్లాక్స్ అయిపోతాయి, మొత్తం బ్లాక్ అయిపోద్ది అనమాట. ఎక్కడికక్కడ కట్టేసి ఆ మందంతా ఇది గడ్డ కింద కట్టేసి లోపల మనకి వాటర్ రాకుండా చేసేస్తాయి ఇవి. సో అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి బ్లాక్ ఉన్నాయని కూడా ఇప్పుడు మనం వేసిన మందులు అనమాట. చూడండి, premia అయితే వాడి ఒక 1 వీక్ అవుతుంది. చూడండి, premia వాడిన తర్వాత మనం ఈ మడికి మాత్రం premia వాడుకున్నాం. కొంచెం మొక్కలు వాటితో కంపేర్ చేసుకుంటే ఇవి కొంచెం హైట్ పెరిగినట్టు అనిపించింది. వాళ్ళ నెంబర్ కూడా ఇక్కడ పెడతారు, ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. యూస్ చేసి చూడండి, బాగానే పనిచేస్తున్నాయి. మన అరటి తోటకు కూడా వాడాం కదా. చూస్తున్నారు కదా, ఇవైతే కొంచెం గ్రోత్ అయ్యి బాగా కనబడుతుంది. ఇదిగోండి, కొంచెం మరీ అంత డిఫరెన్స్ అని చెప్పట్లేదు కానీ కొంచెం అయితే ఉంది. దీనికిను దీనికి premia వాడిన దానికి వాడిన దానికి కొంచెం డిఫరెన్స్ అయితే కనపడుతుంది. మన దగ్గర దగ్గర ఒక 5 టైమ్స్ అలా వాడుకోవాలని చెప్పారు. ఇప్పటి వరకు ఒకసారి వాడాము, తర్వాత మళ్ళీ వాడిన తర్వాత మళ్ళీ కూడా చూపిస్తాను. సో ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.